శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. మనకి రాశి ఫలములు, ఈ రాశి ఫలాలకు వచ్చేస్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏంటి అసలు ఈ నెల గత నెల కంటే కూడా ఈ నెల బాగుందా బాలేదా, గత నెల పడ్డట్టు లేదా గత సంవత్సరం పడ్డట్టు ఇబ్బందులు పడతామా, ఇటువంటివన్నీ కూడాను మనకి ఆలోచన వస్తూ ఉంటుంది. కాబట్టి మరి వీటికి ఏం చేయాలి, ఏ పరిహారం, ఏ రాశి వారు ఏ పరిహారం చేసుకోవచ్చు, అది కూడా అత్యంత తేలికగా పరిహారం చేసుకోవచ్చు. అంటే ఏదో పెద్ద పెద్ద హోమాలు పూజలు ఇలా కాకుండా అత్యంత తేలిగ్గా మనకు సామాన్యుడు కూడా చేసుకోగలిగేంత తక్కువ ఖర్చుతో ఉన్నటువంటి పరిహారాలు ఎట్లా చేసుకోవచ్చు, ఏమిటి, అవన్నీ కూడా మనం ఇప్పుడు తెలుసుకుంటూ ఉందాం. ఎందుకంటే ఈ పరిహారాలు ఎందుకు చేసుకోవాలి అంటే, పరిహారాలు చేసుకోవటం వల్ల మనకి వచ్చేటువంటి లాభం ఏదైతే ఉందో దానికి సుఖంగా అనుభవించేటట్టుగా ఉంటుంది. ఒకవేళ రాసుల్లో మనకి చెడు తగులుతుంది, చెడు కూడా ఏమన్నా సూచిస్తే ఆ చెడుని తప్పించుకోవచ్చు. అందుకోసం పరిహారాలు చేసుకోవాలి. అంతేకాని ఇవన్నీ ఉత్తది, ఇవన్నీ చాదస్తం అని కనుక ఎవ్వరు వదిలిపెట్టినా సరే వారు ఆ కష్టాన్ని అనుభవిస్తూ బాధపడాల్సి వస్తుంది. అలా కాకుండా మనం భగవత్ ప్రీతిగా ఏ రాశి వారు ఆ రాశికి సంబంధించిన పరిహారాలను కనుక చేసుకుంటూ చక్కగా, మనకు ఇప్పుడు ముందే చెప్పుకుంటున్నాం కదా మనము ఎట్లా ఉంటుంది ఏంది అని, సుఖాన్ని వస్తే అక్కడ దాచిపెట్టుకుంటూ, అంటే మనకి ఏదైనా లాభం వచ్చేది ఉందనుకోండి, పైసా లాభం వచ్చేది అంటే దాన్ని ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు దాచిపెట్టుకోవాలి చూసుకుంటూ రాబోయే కష్టానికి ఇవి దోహదపడేటట్లుగా మనము మన జీవితాన్ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధముగా మనం ఈ యొక్క పరిహారాలకి రాశి ఫలాలు, అసలు ఈ జాతకాలు తెలుసుకోవటము, రాశి ఫలాలు తెలుసుకోవడం, ఇవన్నీ కూడా అందుకే ఉన్నాయి. రాబోయే కష్టాన్ని కొంత ముందుగా తెలుసుకొని దానికి సంబంధించి జాగ్రత్త పడటం కోసమే ఈ రాశి ఫలాలు ఇవి ఉన్నాయి. ఇది ఇందులో అందరివి ఉంటాయి.
అంటే ఉద్యోగస్తులు ఉంటుంది, వ్యవసాయం ఉంటుంది, చదువుకునే వాళ్ళకు ఉంటుంది. ఇలా అన్ని రంగాల వాళ్ళు కూడాను ఎలా జీవించాలి. చదువుకునే వాళ్ళకు నష్టం ఏంటండి అంటే గుర్తుండకపోవడం చదివింది. అంతేకాకుండా వాళ్ళు పరీక్ష సమయానికి వచ్చేసరికి భయపడటం చేయటం ఇట్లా చేస్తూ ఉంటారు. వ్యవసాయం వ్యవసాయం అనగానే అక్కడ ఎంత లాభం వస్తుంది, ఇప్పుడు పురుగులు అవి అన్న పట్టి చేసి ఉంటాయా, కోత మంచిగా కాపు వస్తుందా లేదా, ఇలా అన్ని రకాల. మిధున రాశి వారికి ఆదాయం బాగుంటుంది, ఆరోగ్య లాభం కూడా ఉంటుంది. వీరి భార్యాభర్తల మధ్య చక్కటి సఖ్యత కూడా ఉంటుంది. అంతేకాకుండా యశోభూషణము, అలంకారంగా ప్రాయంగా కనపడటానికి బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఆ విధంగానే ఉంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశి వారు శుభకార్యాలకి ఎక్కువగా హాజరవుతూ ఉంటారు. మంచి కీర్తి ప్రతిష్ట, శుభకార్యంలో కూడా మనల్ని పొగిడేవారు ఎక్కువగా ఉంటారు. కీర్తి బాగా ఉంటూ ఉంటుంది. వీరితో ఉన్నది ఇబ్బందుల్లో ఏంటయ్యా అంటే ఈ రాశి వారికి అంతా బాగుంటే ఎక్కువగా పొంగిపోతూ ఉంటారు. దాన్ని కాస్త తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే ఎక్కువగా పొంగిపోతూ ఉన్నప్పుడు అనుకోని కష్టములు వస్తూ ఉంటాయి. ప్రతిదాన్ని మనల్ని పొగిడ్చి మనతో అవసరాలు తీర్చుకునే విధంగా ఉంటుంది. కాబట్టి అది తగ్గించుకోండి. వ్యవసాయం పంట మంచి చక్కటి పంటని చవిచూస్తూ ఉంటారు. ఉద్యోగం కూడా చక్కగా సాఫీగా సాగుతూ ఉంటుంది. ఉద్యోగంలో మీ పై అధికారుల మన్ననలు కూడా పొందడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక విద్యార్థులు విద్యార్థులు కష్టపడి చదవవలసి వస్తుంది. పరీక్షలు బాగా రాస్తారు వీరు, అందులో సందేహం లేదు. కాకపోతే కష్టపడి బాగా చదవలసి వస్తుంది. ఆ విధంగా కనుక కష్టపడి చదువుతూ ఉంటే వీరికి అన్ని రంగాలుగా బాగుంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క పరిస్థితి ఏందయ్యా అంటే వీరు శివాభిషేకం చేస్తూ ఉండండి. శివాభిషేకాన్ని కనుక చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మనకు ఈ శివరాత్రులు ఇవన్నీ వచ్చి ఉంటున్నాయి కదా. ఈ శివరాత్రి అయిపోయిన తర్వాత మనం శివరాత్రి రోజు ఎట్లాగో అభిషేకాలు అవి అర్చనలు చేస్తూ ఉంటాం. అయినా కానీ మర్చిపోకుండా ఈ మార్చి నెల మొత్తం కూడాను శివాభిషేకాన్ని కనుక చేసుకున్నట్లయితే వీరికి ఇంకా బాగుంటుంది. ఆ విధంగా ఆలోచిస్తూ శివుడి మీద ధ్యాస పెడుతూ చేసుకోండి.
ఇంకా వ్యాపారము, వ్యాపారం కూడా చక్కగా ఉంటుంది. ఎక్కడా ఒడిదుడుకులు ఉండవు. అనుకున్న లాభాలు అనుకున్నట్లుగా వస్తూ ఉంటాయి. ఎక్కువగా ఈ రాశి వారు పొగడ్తలకి లోబడకండి. పొగిడినప్పుడు నవ్వి వారితో ఎంజాయ్ చేయండి తప్ప దానికి పూర్తిగా వశం కాకండి. ఆ విధంగా వశమైనట్లయితే కాస్త ఇబ్బందులు పడే అవకాశం కూడా మీకు కనపడుతూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాశి వారు పొగడ్తలకు లోను కావద్దు. ఆ విధంగా ఉంటూ ఉంటే మనకి అన్ని రంగాలుగా బాగుంటుంది. ఎందుకంటే ఈ రాశి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. సర్క్యులేషన్ కూడా వీళ్ళకు కలిసి వచ్చేదిగా ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్లు కావడము, చేయడము ఉంటుంది. కొంచెం బద్దకించేది మధ్యలో కనపడుతున్నప్పటికీ కూడాను దాన్ని కాస్త అధిగమిస్తూ ఉండండి. బద్ధకం ఎప్పుడన్నా మీకు అనిపిస్తే ఆపండి. ఆ విధంగా ఉన్నట్లయితే తప్పకుండా మంచి జరిగే అవకాశం ఈ రాశి వారికి ఎంతైనా ఉంది. మేషం నుంచి మీనం వరకు ద్వాదశ రాశుల వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోండి. ఆదిత్య హృదయ పారాయణం దేనికయ్యా అంటే శత్రుజయము బాగా పనికొస్తుంది. ఆరోగ్య విషయాలు అందరికీ అనుకూలంగా లేవు. సరే, అనుకూలంగా ఉన్న వాళ్ళు కూడా సూర్యారాధన చెయ్యండి. ప్రతి ఆదివారము కూడాను బెల్లంతో కూడుకున్న పాయసము, పాయసం చేస్తాము. ఆవు పాలతో అన్నం ఉడికించి చక్కగా బెల్లము వేయండి, అంతేకాని పంచదార వేయొద్దు. బెల్లము వేసి సూర్యుడికి ప్రత్యక్ష నారాయణుడు మనకు కనపడుతూ ఉంటాడు. సూర్య భగవానుడు ప్రత్యక్షంగా సూర్యుడికి నివేదన పెట్టండి. పెట్టి దాన్ని మనం స్వీకరించినట్లయితే బెల్లం పాయసం అలా నాలుగు వారాలు, ఐదు వారాలు, ఎన్ని వస్తే అన్ని వారాలు ప్రతి ఆదివారము కూడా తలస్నానం చేసి సూర్యుడికి నమస్కారం చేసుకొని ఆ పాయసాన్ని నివేదించినట్లయితే ద్వాదశ రాశుల వారికి కూడాను ఆరోగ్యం పట్ల కాస్త అనుకూలంగా ఉండే సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటిస్తూ ఉండండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనేభ్యశ్చ రాహువే కేతవే నమః. ఇది చదువుకుంటూ ప్రతిరోజు కూడాను ఆ నవగ్రహాలకి ప్రదక్షిణ నమస్కారాలు చెయ్యండి. నవగ్రహాలకి చాలా మందికి వచ్చేటువంటి సందేహం ఏంటంటే, చేసే పని కూడా ఏంటంటే నవగ్రహాలకి ఒక మూడు చుట్ల ఏమో తిరిగి ఊరుకుంటారు. అలా కాకుండా ఇరవై ఏడు సార్లు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. ఒక్కొక్క గ్రహానికి మూడు సార్లు చొప్పున తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. తొమ్మిది ఇంటూ మూడు లెక్క వేసుకోండి, ఇరవై ఏడు వస్తుంది. ఇరవై ఏడు ప్రదక్షిణాలు నవగ్రహానికి నవగ్రహాలకు చేయండి. అప్పుడే మీరు, ఎందుకంటే అట్లా ఎందుకు చెప్తున్నా అంటే మనం ఏ దేవత గుడికి వెళ్ళినా గుర్తుపెట్టుకోండి, మూడు ఐదు ఇలా ప్రదక్షిణాలు చేస్తాం. మూడు కానీ ఐదు కానీ పదకొండు కానీ ఇరవై ఒకటి కానీ నలభై ఒకటి కానీ నూట ఎనిమిది కానీ ఇలా పెంచుకుంటూ పోతూ ఉంటాం. కానీ నవగ్రహాల దగ్గరకు వచ్చేసరికి ఓ మూడు ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు, లేదా తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఊరుకుంటారు. అంటే వాళ్ళకేమో ఒక్కొక్కటే ప్రదక్షిణ చేస్తాము. కనీసంగా మూడు చేయండి, ఒక్కొక్క గ్రహానికి మూడు వచ్చేటట్లుగా చేయండి. అలా చేసుకున్నట్లయితే ఆ నవగ్రహ అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి వారు కూడా నేను చెప్పినటువంటి ఈ ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్రనేభ్యశ్చ రాహవే కేతవే నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ నవగ్రహ ప్రదక్షిణ చేస్తూ మీరు ఏ దేవాలయానికి వెళ్ళారో ఆ దేవాలయ ప్రధాన దేవత శివుడి గుడిలో నవగ్రహాలు ఉంటే శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అమ్మవారి గుడిలో ఉంటే అమ్మవారికి మనస్ఫూర్తిగా, ఆంజనేయ స్వామి అయితే ఆంజనేయ స్వామికి మనస్ఫూర్తిగా, ఇలా ప్రధాన దేవతకు నమస్కారం చేసుకున్న తర్వాత నవగ్రహాలకు నమస్కారం చేసుకుని ప్రదక్షిణాలు చేసుకొని మళ్ళీ ప్రధాన దేవతకు ప్రదక్షిణ నమస్కారాలు చేయండి. ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులు కూడా మీకు అనుకూలత ఉండాలి అంటే మాత్రం ఈ విధంగా చేసుకోండి. మీకు నవగ్రహ అనుగ్రహం కలిగి సుఖంగా ఉంటారు. స్వస్తి.